భారత ఆర్థిక చాణక్యుడు, ఆర్థిక సంస్కరణల పితామహుడు, దేశానికి సరికొత్త దశ దిశ చూపిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఇక లేరు. చూడటానికి నెమ్మదిగా కనిపించిన ఆర్థిక అభివృద్ధిలో ప్రపంచ దేశాల నడుమ భారత్ను రేసు గుర్రంలా పరుగులు తీయించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ మనం అనుభవిస్తున్న ప్రతి సౌకర్యం, అందుబాటులో ఉన్న ప్రతి వనరు మన్మోహన్ సింగ్ ఆర్థిక చాణక్యమే. ఈ విషయాన్ని అపర మేధావులు, మన దేశ రాజకీయ నాయకులు ఎవరూ కాదనలేని సత్యం. రాజకీయంగా ఆయనను ఎవరూ గుర్తించకపోయినా పాదరసం లాంటి ఆయన ఆలోచనలు దేశ ప్రగతికి బాటలు వేశాయి. ప్రస్తుతం ప్రపంచ దేశాలతో మనం పోటీ పడుతున్నామంటే ఆ క్రెడిట్ మొత్తం 5.5 అడుగుల ఎత్తైన ఆర్థిక సింహానిదే. అలాంటి అపరమేధావి వేసిన అడుగు జాడల్లో మన దేశ భవిష్యత్ దిగ్విజయంగా కొనసాగుతోంది. అమెరికా లాంటి దేశాలే ఇండియా టాలెంట్కు సెల్యూట్ చేస్తున్నాయి అంటే అది కేవలం సింగ్ చలవే. పాకిస్తాన్లో పుట్టిన నా దేశం ఇండియానే అని సగర్వంగా చెప్పిన ఆర్థిక మేధావి, సంస్కరణల బాహుబలి మన మధ్య లేకపోయినా భారతదేశం ఉన్నంతకాలం మన్మోహన్ సింగ్ వేసిన ఆర్థిక రోడ్లపై మనం నడుస్తూనే ఉంటాము. అలాంటి మహా మనీషికి Gmedia శ్రద్ధాంజలి.